వచ్చే వచ్చే పై పై thupaki ramudu రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినకి వచ్చిండు కేఏ పాల్ సారు. మరి ఇంకెందుకు లేటు, పాల్ సార్కి పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే సారు.
నిన్న revanth reddy ముఖ్యమంత్రి అందరినీ షాక్ చేశాడు కదా, నన్ను షాక్ చేయలేదు.
ఎవరికి షాక్ ఇచ్చిండు, నీకెందుకు షాక్ ఇవ్వలేదు? వచ్చుడు వచ్చుడుతోనే ఏంది సారు ఇట్లా మాట్లాడతారు? జర క్లారిటీగా మాట్లాడుర్రి సారు, జర క్లారిటీగా మాట్లాడుర్రి. ఏంది గోస మీతోని మాకు ప్రతిసారి?
ఎందుకంటే నాకు ముందే తెలుసు
ఎన్నో దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చినోనివి, నీకు తెలియకపోతే ఎట్లా చెప్పు? తెలుస్తాయి తెలుస్తాయి, నీకు అన్నీ తెలుస్తాయి మహారాజా, నీకు అన్నీ తెలుస్తాయి.
ఆయన బీజేపీ, మోదీ, ఆర్ఎస్ఎస్ ఏం చెప్తే అదే చేస్తాడు.
ఊకో సారు, వాళ్ళకే పడతలేదు. మోడీ సార్ ఏం చెప్తే రేవంత్ సార్ అదే చేస్తారంట. ఏం మాట్లాడుతున్నావు సార్ నువ్వు?
ఆయనే నిన్ను క్లియర్గా చెప్పాడు. కిషన్ రెడ్డి ఉంటుండగా, గవర్నర్ దత్తాత్రేయ గారు ఉంటుండగా మీటింగ్లో,
ఏం చెప్పిండు సారు? అన్నీ సగం సగం మాట్లాడకు, అసలే నాది డెలికేటెడ్ మైండు.
నేను బీజేపీలోనే చదువుకున్నాను, తెలుగుదేశం పార్టీలో కాలేజ్ చేశాను, అరే గతి లేక నాకు ఉద్యోగం ఇచ్చాడు కనుక rahul gandhi ఉద్యోగం చేస్తున్నాను, ఎప్పుడైనా బయటకు వచ్చేయడం ఖాయం,
అయ్యా దొరా, ఆయన చెప్పినాడు నీకు పార్టీ మారుతున్న పాలు అని. ఏంది సారు నీ పాడుపడ్డ జోకులు అని అంటుర్రు పబ్లిక్.
మీతోనే ఉండడం ఖాయం. అందరూ షాక్ అవుతున్నారు.
అగో అట్లనే మాట్లాడతాడు మళ్ళా. ఆహా, నీకెట్లా తెలుసు ముందు అది చెప్పు. ఈ సోదంతా కాదు సారు, ఈ సోదంతా నాకెందుకు?
ఎందుకని తెలుసా?
నాకు తెలియదు. తెలియదు అంటే తెలియదు, తెలియదు అంటున్నాగా, నాకు తెలియదు, నీకే తెలిసిపో అన్నీ.
ఆయన మాట ఢిల్లీలో ఎవరు వినడం లేదు. rahul gandhi Sonia గాంధీతో అపాయింట్మెంట్ దొరకడం లేదు.
నిన్ననో ఇయ్యాలనో నలభై రెండో సారో ఏమో పోయినట్టుండు ఢిల్లీకి. ఆహా, ఇంతవరకు అపాయింట్మెంట్ అయ్యలేదా? ఊకో సారు నువ్వు నీ మాటలన్నీ.
అందుకని ఈయన సిద్ధపడిపోతున్నాడు. ఎందుకు? ఎప్పుడైనా నన్ను మోదీయే కాపాడగలడు ఈడీ నుంచి, మళ్ళా హెరాల్డ్ కేసులో నన్ను ఇరికించారు అనుకుంటున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు పాలరాజా, నరాలు కట్ అవుతున్నాయి తెలుసా? ఆయనది కాంగ్రెస్ పార్టీ, మోడీ ఆయన ఎందుకు కాపాడతాడండి? మతుండే మాట్లాడుతున్నారా మీరు? మతుండే మాట్లాడుతున్నారా?
ఆయనకు తెలుసు ఆయన ఏ తప్పులు చేశాడో, దేవునికి దూరం అయ్యాడో, శాపగ్రస్తుడు అవుతున్నాడో, దేవుని ఉగ్రత వస్తుంది.
ఏం మాట్లాడిండి ఇప్పుడు ఈయన? తెలుగేనా మాట్లాడింది? అయ్యా సారు, నాలాంటి సాధారణమైన మనిషికి కూడా అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నారు. ఏంది సార్ మీరు మాట్లాడేది?
మోదీ గారు వచ్చినప్పుడు మా పెద్దన్న పెద్దన్న అన్నప్పుడే నేను మాట్లాడాను కదా.
అయ్యా దొరా, ఆయన ఏదో ఒక్కసారి అన్నాడు మోడీ మేరా బడే బాయ్ అని. నువ్వు మాత్రం ఇప్పటికీ చాలా సార్లు అన్నావు, చాలా అంటే చాలా సార్లు.
ఇప్పుడు ఇంక వీళ్ళెవ్వరినీ నమ్మలేవని మీకు అర్థమైపోయిందా?
అర్థమైంది సారు, ఎవరినో ఏమో కానీ మెయిన్గా నిన్ను మాత్రం నమ్మను. నిన్ను నమ్మనంటే నమ్మను. ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఇప్పుడున్న వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ ఏం చెప్తే అదే చేస్తారు ఈ రాజకీయ నాయకులు అందరూ.
ఏంది సారు నువ్వు మాట్లాడేది? మొన్న మధ్యలో జగ్గారెడ్డి సారు ప్రెస్ మీట్ పెట్టి మాకు బీజేపీ పార్టీ అంటే అస్సలు పడదు, మా బద్ద శత్రువు ఎవరైనా ఉన్నారంటే అది బీజేపీ పార్టీ అని ఆయన అంటుంటే నువ్వేంది sir Revanth sir Modi sir ఇద్దరు ఒకటే అంటావు? ఏం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుంది అసలు?
కనుక మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి. మీరు నేను కలిసి పనిచేయాలి.
ప్రజాశాంతి పార్టీని అధికారంలోకి తేవాలి, అంతేనా పాలు? అయ్యా దొరా, ఇక చెప్పిన కాడికి చాలు కానీ అయ్యా పో పో నాన్న. చూసిరు కదా అనుల్లా కేఏ పాలు కహానీలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.